ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేయబోతున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ముందుగానే గోరుచిక్కుడుకాయ శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉడకబెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇదే టేస్ట్ ఇస్తుంది, పచ్చిమిరపకాయల పేస్టే చాలా టేస్ట్ ఇస్తుంది. ఇలా ఎప్పుడు వండకపోతే వండి చూడండి. ఆయిల్ వేడెక్కగానే కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. తెలంగాణలో అయితే గోకరకాయ అని కూడా అంటారు, ముట్టికాయ అంటారంట. అది కూడా రీసెంట్గా విన్నాను నేను. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు వేగిపోగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఒక స్పూను. గోరుచిక్కుడుకాయని చాలామంది ఇష్టపడరు. ఇలా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా సరే. ఇది పచ్చి పచ్చిగా ఉంటుంది, ఫ్రై అవ్వదు, చాలా రీజన్స్ చెప్తారు అవి తినడానికి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మెయిన్ ఇక్కడ సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ ఉంటాయి. అది ఉడకబెట్టాం కదా, దాన్ని మూత పెట్టి మగ్గిస్తుంటే దాంట్లో నుంచి వాటర్ వచ్చుకుంటూ చాలా టైం పడుతుంది. గోరుచిక్కుడుకాయ కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టకముందు యూట్యూబ్ అంటే ఓన్లీ వీడియోస్ చూసుకోవడం అని మాత్రమే అనుకునేదాన్ని. యూట్యూబ్లో వీడియోస్ యూట్యూబే పెడుతుంది అనుకునేదాన్ని. ఆ తర్వాత యూట్యూబ్లో మనం కూడా ఛానల్ పెట్టొచ్చు అని తెలిసిన తర్వాత మా ఆయన, మా ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టాను. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్సే కానీ యూట్యూబ్లో ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇంత పెద్ద ఫ్యామిలీ వస్తుంది అనుకుని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది ఓర్వలేకనో, యూట్యూబ్ పైన అవగాహన లేకనో తెలియదు, కానీ నువ్వు మారిపోయావు, నువ్వు సెలబ్రిటీ అయిపోయావు అని మాతో మాట్లాడట్లేదు అని అంటున్నారు. నాకు నిజం చెప్తున్నాను, ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి నాకు యూట్యూబ్ నుంచి సంపాదన ఆదాయం ఏం లేదు. నేను మారిపోలేదు, ఒకేలా ఉన్నాను. అలాంటి వారి కోసం నేను ఛానల్లో వీడియోస్ పెట్టడం మాత్రం మానను. నన్ను సపోర్ట్ చేస్తున్న నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ కోసం అయితే నేను ఎంత కష్టమైనా కానీ యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు ఛానల్ మానిటైజేషన్ అవుద్దా లేదా అన్న టెన్షన్ కూడా నాకు లేదు. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. యూట్యూబ్ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీకి, మా ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అంటే యూట్యూబ్లో మాత్రం కామెంట్ చేయట్లేదు, కానీ నాకు వాట్సాప్లో అయితే మెసేజ్లు చేస్తున్నారు చాలామంది. చాలా బాగుంది, సూపర్గా ఉంటున్నాయి వంటలు, ఇంకా కొత్తగా ట్రై చేయక్క అని చాలామంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరు చెప్తున్నారు.
అలా మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు, వారి కోసం కాదు కానీ నాకు సపోర్ట్ చేసే మీకోసం అయితే నేను ఖచ్చితంగా వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇంకా మన కర్రీ విషయానికి వస్తే సాల్ట్ వేసి మగ్గించుకున్నాను. అది చాలా మగ్గిపోయింది చూడండి. ఈ కర్రీ చేసేటప్పుడు కొంచెం ఓపికగా చేయాలి, ఎందుకంటే మూత పెడుతూ తీస్తూ ఒక టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. అలా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను ధనియా పౌడరు, సగం స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే అంతేనండి, టేస్టీ అయిన గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు ఇలా చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై కొత్తగా అనిపించిందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.